హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వినాయక చవితి శుభాకాంక్షలు మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాము. ఇవాళ అప్పుడే 5వ రోజుకి వచ్చేసాము. మేము ఇండియా వచ్చేసామండి. 29th బయలుదేరి 30th early hours of 31st 2 o'clockకి flight దిగామండి. Sunday ఆ రోజు 5వ రోజు వినాయకునికి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నిమజ్జనం కార్యక్రమానికి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. ఆ రోజున హోమం అది జరిగింది. పూర్ణాహుతి కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుపుకున్నారు. పూజలో వాళ్ళకి వీలున్న వాళ్ళంతా పూజలో కూర్చుని చక్కగా వినాయకుని హోమం చేసుకున్నారు. వినాయక చవితి పండగ అంటే చిన్నపిల్లలకి కూడా చాలా చాలా ఇష్టం అండి. మిగతా పండగల కన్నా దీపావళి అన్నా వినాయక చవితి అన్నా ఇలా కొన్ని పండగల్ని చిన్నపిల్లలు బాగా ఇష్టంగా చేసుకుంటారు. వీళ్ళ అపార్ట్మెంట్లో కూడా కావ్య రెసిడెన్సీ వీళ్ళది సమతానగర్లో ఉందండి. మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ అపార్ట్మెంట్లో జరిగినటువంటి వినాయక చవితి ఫెస్టివల్ గురించి నేను చెప్తున్నాను. పంతులు గారు చాలా బాగా హోమం చేయించారు. చిన్నపిల్లలు చక్కగా హోమకుండానికి ప్రదక్షిణం చేసుకున్నారు. హోమం నుండి వచ్చినటువంటి ఆ భస్మం తీసుకొని అది అందరూ కూడా పెట్టుకుంటారండి నుదుటికి. దాంట్లో ఆవు నెయ్యి కలిపి చాలా మహిమాన్వితమైనటువంటివి హోమంలో ఉండేటటువంటి హోమ ప్రసాదము అంటారు. ఇవాళ అపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా భోజనాల కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నారండి. చక్క పొద్దున టిఫిను, కాఫీలు, భోజనాలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని చక్కగా హ్యాపీగా సాయంత్రం లడ్డూ ప్రసాదం వేలంపాట కార్యక్రమం, వినాయకుడికి ఊరేగింపుగా నిమజ్జనం కార్యక్రమం అన్నీ కూడా చాలా భక్తిగా చేసుకున్నారు. డెకరేషన్ చూసారా ఎంత చాలా బాగా జరిగిందో, చక్కగా చేశారు. ఇది మార్నింగ్ జరిగిన హోమం, హోమగుండం. లడ్డూ ప్రసాదం వేలంపాటలో ఆ కుటుంబం తరఫు నుంచి వాళ్ళు గెలుచుకున్నారండి. వాళ్ళు హారతి ఇచ్చి ప్రసాదాన్ని వారికి ఇంటికి తీసుకెళ్తున్నారు. నేను, మా మనవడు, మనవరాలు చక్కగా దగ్గరుండి కార్యక్రమం అంతా ఎంజాయ్ చేస్తున్నాం. వినాయకుడి నిమజ్జనానికి భక్తులందరూ తీసుకొచ్చిన వెహికల్లోకి స్వామిని తీసుకువెళ్తున్నారు. గణపతి బప్పా మోరియా అనుకుంటూ చక్కగా బోలో గణపతి మహారాజుకి జై అనుకుని నామాలతోటి స్వామిని వాహనంలో కూర్చోబెట్టారు. చిన్నపిల్లలందరికీ కూడా చిన్న వినాయకులు ఎవరింట్లో వాళ్ళు ఉద్వాసన చెప్పేసిన తర్వాత ఫస్ట్ రోజు, మూడో రోజు ఉద్వాసన చెప్పిన ఆ వినాయకులను కూడా ఇక్కడే తీసుకొచ్చి పెట్టేస్తారు. ఆ వినాయకులకు కూడా ఈ పెద్ద వినాయకుడితో పాటే నిమజ్జనం కార్యక్రమం జరుపుతారు. ఆ పిల్లల తల మీద వినాయకులను పెట్టి ఎంత సుందరంగా ఉందో చూసారా వినాయకుని విగ్రహం. చాలా మూర్తి, చాలా చక్కని స్వరూపం. చిన్నపిల్లల తలల మీద కూడా వినాయకుల్ని పెట్టుకుని ఊరేగిస్తూ చక్కగా ఆ వాహనం తీసుకొచ్చిన వాహనంలో కూర్చోబెట్టారండి. మొత్తం అపార్ట్మెంట్ వాసులందరూ కూడా ఎంతో భక్తియుక్తంగా ఈ 5 రోజులుగా చేసిన ఈ కార్యక్రమం ఇవాళతో పూర్తయిపోయింది. ఈ ఆఖరి రోజున మేము కూడా పాలు పంచుకున్నాము.
నేను అప్పుడే 2-3 ఇయర్స్ నుంచి కూడా ఎంజాయ్ చేస్తున్నామండి. ఈ సంవత్సరమే కాస్త ఐదో రోజుకు మాత్రమే మేము రాగలిగాం. ఇండియాకి ఇవాళే వచ్చామండి మేము. హైదరాబాదు కావ్య రెసిడెన్సీ వెళ్ళి సమతానగర్లో ఉంటుంది.
అందరం వినాయకుడికి భక్తితో పాల్గొని ఆయనకి
ఈ కార్యక్రమం చాలా భక్తియుక్తంగా ఈ విధంగా జరుపుకున్నారండి. బోలో గణపతి మహారాజుకి జై అని హ్యాపీగా
టాటా బై బై చెప్పేసామండి. ఈ సంవత్సరం 5వ రోజు వినాయకుడికి నిమజ్జన కార్యక్రమం ఈ రకంగా జరిగిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిమజ్జనానికి వెళ్ళారండి ప్రతి కుటుంబం నుంచి. ఈ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా గడిపేశారు.
Thanks అండి.
Thank you అండి మా వీడియో చూసినందుకు.